Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో రాగి సంగట్లోకైనా వేడి వేడి అన్నంలోకైనా ఎంతో కమ్మగుండే పచ్చిమిరపకాయలు మినుముల పచ్చడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ పచ్చడి వేసుకొని అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే ఒక్క ముద్ద తింటే చాలండి, వేరే కూర కూడా అవసరం లేదు. ఈ పచ్చడితోనే అన్నం మొత్తం తినేయచ్చు అనమాట. అంత కమ్మగా ఉంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ పచ్చడి వచ్చేసి మిక్సీలో వేసే కంటే రోట్లో దంచుకుంటేనే చాలా కమ్మగా ఉంటుంది. కాబట్టి ఈ పచ్చడిని మిక్సీలో వేసే కంటే రోట్లోనే దంచుకోండి. రోట్లో దంచుకోవడం మీకు వీలు కాకపోతే మిక్సీలోనే, రోట్లో ఏ పద్ధతిలో దంచుకుంటామో అదే పద్ధతిలో మిక్సీలో ఎలా వేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో ఒక కప్పు మినప్పప్పు, ఒక స్పూను ఆయిల్ వేసి సన్న మంట మీద ఈ మినప్పప్పుని ఫస్ట్ ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక అర స్పూను జీలకర్ర వేసి సన్న మంట మీదే ఈ మినప్పప్పుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా వేగిపోయేంత వరకు వేయించుకోకూడదు, ఎందుకంటే ఇవి బయటికి తీసిన తర్వాత కూడా ఆ ఆయిల్ వేడికే ఈ మినపప్పు అనేది వేగిపోతుంది. కాబట్టి ముక్కాలు భాగం వేగేంత వరకే వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరి ఎక్కువసేపు కానీ వేయించుకొని కానీ తీసేసామనుకోండి, బయటికి తీసిన తర్వాత మాడిపోవచ్చు. కాబట్టి ముక్కాలు భాగం వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలన్నమాట. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మిరపకాయలు కొంచెం కారం ఎక్కువగా ఉంటే ఒక రెండు మిరపకాయలు తీసేయండి. పచ్చడి అంటే కొంచెం కారంగా ఉంటేనే చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఒక ఏడెనిమిది మిరపకాయలు వేశాను. మిరపకాయలు కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే బాండెట్లో ఒక అర స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మీడియం సైజు మూడు టమోటాలు తీసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి ఈ ఆయిల్లో కలిసేలాగా మొత్తం కలుపుకొని దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ టమోటా ముక్కలు కాస్త మగ్గేదాకా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టమోటా ముక్కలు బాగా మగ్గాయండి. ఇలా మగ్గితే చాలు, మరీ ఎక్కువ కూడా వేగిపోయిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ టమోటాలను కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా టమోటాలన్నీ ప్లేట్లోకి తీసేసిన తర్వాత ఇదే బాండిల్ని శుభ్రం చేసుకొని ఇందులో తాలింపు అయినా వేసుకోండి, లేదా వేరొక బాండిలైనా పెట్టుకొని అయినా తాలింపు వేసుకోండి. నేనైతే ఇదే బాండిల్ శుభ్రం చేసి తాలింపు వేస్తున్నానండి. ఇప్పుడు ఈ బాండిట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ పచ్చెనగపప్పు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఈ పచ్చెనగపప్పు కాస్త దోరగా వేగేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా పచ్చెనగపప్పు వేగిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఇంగువ, కొంచెం కరివేపాకు వేసి ఈ కరివేపాకు కాస్త చిటపట్లాడాక స్టవ్ ఆపి ఇందులో మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి ఈ పోపులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తాలింపులో ఉల్లిపాయలు వేసిన తర్వాత స్టవ్ మాత్రం ఆన్ చేయకూడదండి, ఎందుకంటే ఉల్లిపాయలు మాత్రం వేగకూడదు, ఇలా పచ్చిగానే ఉండాలి. ఎందుకంటే ఈ పచ్చడి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ ఉల్లిపాయలు తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. కాబట్టి పోపులో వేసి ఈ ఉల్లిపాయలు మాత్రం వేయించకండి, ఇలాగే పచ్చిగానే ఉండాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మినపప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత ఒక స్పూను చింతకాయ తొక్కు వేసుకోండి. మీ దగ్గర కానీ చింతకాయ తొక్కు లేదనుకోండి, రెండు పిచ్చలు చింతపండుని ఒక రెండు నిమిషాలు నానబెట్టైనా వేసుకోండి. చింతకాయ వేసుకున్నా చింతపండు వేసుకున్నా ఏది వేసుకున్నా కానీ పచ్చడి బాగుంటుంది. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక పావు స్పూన్ ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే ఈ చింతకాయ తొక్కులో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఒక పావు స్పూన్ వేసాను. మీరైతే పచ్చడికి ఎంత కావాలో అంత ఉప్పు వేసుకోండి. ఇలా అన్నీ వేసి వీటన్నిటిని ఫస్ట్ కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసి పచ్చడి మరీ మెత్తగా కాకుండా అలానే బరకగా కాకుండా కొంచెం మీడియంగా, అంటే కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. అప్పుడే మనం రోట్లో దంచితే ఎలా ఉంటుందో పచ్చడి అలాగే ఉంటుంది. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా మిక్సీ పట్టేయకండి, కొంచెం పప్పు అనేది తగులుతూ ఉండాలా, అలా మిక్సీ పట్టుకోవాలా. మనం రోట్లో దంచుకున్నా కానీ అదే పద్ధతిలో దంచుకోండి, అప్పుడే పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇందులో నీళ్ళు అనేది పోయకూడదండి, మనం వేసిన టమోటాలతోనే మిక్సీ పట్టుకోవాలి, అప్పుడే పచ్చడి మంచి టేస్ట్ అనమాట. ఇలా పచ్చడి అంతా బౌల్కి తీసిన తర్వాత ఇందులో మనం ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ తాలింపు ఉల్లిపాయలతో సహా వేసుకొని ఈ పచ్చడిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఈ పచ్చడిని రోట్లో దంచుకున్నప్పుడు ఈ ఉల్లిపాయలు ఇలా తాలింపులో వేయకూడదండి. పచ్చడి అంతా దంచేసిన తర్వాత లాస్ట్ ఒక పెద్ద ఉల్లిపాయ వేసి కచ్చాబచ్చాగా పచ్చడిలో దంచండి. అప్పుడే ఆ ఉల్లిపాయ అనేది కచ్చాబచ్చాగా నలిగి మనం పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీలో వేసుకోవాలనుకుంటే ఈ విధంగా వేసుకోండి. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈరోజు అన్నంలోకి నేను తోటకూర తాలింపు, టమోటా ముల్లంగి కర్రీ, తర్వాత పచ్చిమిరకాయ మినువుల పచ్చడి ఈ మూడు చేశానండి. ఈ ముల్లంగి కూర కంటే తోటకూర తాలింపు కంటే ఈ పచ్చిమిరకాయలు వేసిన మినువుల పచ్చడే అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే ఎంత కమ్మగా ఉందో. ఒక ముద్ద తింటుంటే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేయాలనిపిస్తుందండి. ఈ పచ్చళ్ళ కాంబినేషన్గా తోటకూర తాలింపు నంచుకొని తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ పచ్చిమిరపకాయ మినువుల పచ్చడి మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీరు తిని మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా ముందు మీకే వస్తుంది. Thank you for watching.